హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. తెల్లారిపోయింది చూడండి, ఎండ కూడా పడిపోతుంది. చక్కగా వంటింట్లో ఎండ పడింది అనుకోండి, మనకు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది, కొంతసేపు అక్కడ నిల్చోటానికైనా సరే. సో బ్యాక్గ్రౌండ్లో ఉన్న సౌండ్ మీరు ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే అది ఈ మధ్య కొత్తగా వస్తుంది కదా, రోబోట్ వాక్యూమ్ క్లీన్ చేస్తుంది కదా ఇల్లు, అదనమాట. మళ్ళీ వాక్యూమ్ నా పక్క రూమే క్లీన్ చేస్తుంది అది. కొంచెం వీక్లీ మెయింటెనెన్స్ అయితే కొంచెం సౌండ్ తగ్గిద్ది, లేకపోతే అది అంతే గరా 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 సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఈరోజు మనం ఒక గోంగూర చట్నీతో ముచ్చట్లు చెప్పుకుందాం. రోజు ఏదొక బిజీగా ఉన్నప్పుడు యాక్చువల్గా నేను చక్కగా భగవద్గీత కొన్ని నేను చదవటంతో పాటు చాలా మందికి చదివి వినిపించాలని చక్కగా కొన్ని ఎపిసోడ్స్ చేశాను. దానికి కంటిన్యూషన్ కూడా చెయ్యాలి, చేస్తాను. నాకు కొంచెం టైం దొరికి నాకు ఓన్లీ పీస్ఫుల్గా మైండ్ ప్రశాంతంగా ఉంటేనే నేను భగవద్గీత చదవగలను. సో అందుకోసమని నేను దాన్ని అలా ఆపేశాను. మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నాకు కొంచెం టైం దొరికితే మళ్ళీ ప్రశాంతంగా కూర్చొని హాయిగా ఆ భగవంతుణ్ణి, ఆయన చెప్పిన మాటల్ని హాయిగా చక్కగా ప్రశాంతంగా వింటాము. ఇప్పుడు మనం గోంగూర పచ్చళ్ళలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు గోంగూర పచ్చళ్ళలో నేను ఫస్ట్ కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను. చూసారా, నేనైతే ఈ క్వాంటిటీ ప్రస్తుతానికి తీసుకున్నాను. ఇవి కారంగానే ఉన్నట్లున్నాయి. సో వీటిల్లో నేను ఓన్లీ ఇదిగో ఇన్నే వేసాను. వీటిని వెయ్యట్ల, నాకే డౌట్ వస్తుంది ఇది ఎట్లా కారం అవుతుందా అని. సో ఇప్పుడు నేను గోంగూరని బాగా కడిగిన గోంగూరని వేస్తున్నాను. చూసారా, గోంగూర తొందరగా మగ్గిపోతుంది. సో దాన్ని ఒక 2 మినిట్స్ నేను మూత పెడతాను. మూత పెడితే కొంచెం మగ్గుతుంది.
మనం హాయిగా ముచ్చట్లు చెప్పుకోవచ్చు. Okay, let it cook for 5 minutes అనమాట. 5 మినిట్స్ అది బాగా కుక్ అవుతుంది. మగ్గితే సరిపోద్ది. అది బాగా ఉడకటం ఏముంటుంది దాంట్లో. దానికోసం కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇంకా నేను చింతపండు అది ఇది వెయ్యట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇదే పుల్లగా ఉంటుంది. ఇంకా పులుపు సరిపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక 2 చిన్నులపాయలని వెతుకుతున్నాను. వాటిని కూడా చక్కగా కడిగేసాను, వేస్తున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ కూడా అవసరంలా, జస్ట్ అవి కొంచెం మగ్గాలి. ఆ మగ్గిన వరకు చూద్దాం. సో చూసారు కదా గోంగూర పచ్చడి అసలు ఎంత బాగుంటుందో. దేంట్లో అయినా బాగుంటుందండి అది. మనం వెజిటబుల్ రైస్ చేసుకున్నా లేదా బగారా రైస్ చేసుకున్నా అన్నిట్లో సూపర్గా ఉంటుంది. గోంగూర రైస్ కూడా చేసుకోవచ్చు. ఇది ఫుల్ ఆఫ్ విటమిన్ సి కూడా ఉంటుంది దీంట్లో. చక్కగా మనం అప్పుడప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకొని తింటుండాలి సీజన్ టైంలో. మార్నింగ్ నేను బెండకాయ ఫ్రై చేశాను, ఇప్పుడు గోంగూర పచ్చడి చేస్తున్నాను. ఏమైంది ఇది? సో దీంతో ఇంకా అవసరం లేదు, బెండకాయ ఫ్రై గోంగూర పచ్చడి చాలు, సరిపోతుంది. కొంచెం పచ్చడి, కొంచెం బెండకాయ అండ్ then పెరుగు. ఇంకేం కావాలండి, చాలు కదా. సాంబార్ ఉంటే సాంబార్ వేసుకుంటాము, సాంబార్ లేకపోతే లిమిటెడ్ రైస్లో ఈ రెండు చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు. చూడండి వెంటనే మగ్గిపోయింది. సో దీన్ని కొంచెం అలా సిమ్లో పెట్టి అలా ఉంచుతాను. ఇంకా కావాల్సిన వాళ్ళు చక్కగా ఆనియన్స్ వేసుకోవచ్చు, ఆనియన్స్ తినని వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. ఇప్పుడు నేను కొంచెం సేపు దీన్ని మగ్గనిచ్చి ఇలా పెడుతున్నాను అనమాట. ఓకే చూడండి చక్కగా ఉంది కదా. సో అలా మగ్గనిస్తాను. అంతలో మనం చక్కగా ముచ్చట్లు చెప్పుకుందాము. ఏమున్నాయంటే చూడండి, ఇవాళ రేపు ఈరోజే నేను న్యూస్ చూశాను, నిన్న కూడా చూశాను. అంటే న్యూస్ ఎక్కువ చూడటం మానేశాను, టెన్షన్ వస్తుంది ఆ న్యూస్లు చూస్తుంటే, అందుకోసం. సో చూస్తే ఇవాళ రేపు పెద్ద పెద్ద నాయకులకే తప్పట్లేదు వాళ్ళ ఫ్యామిలీలో పిల్లలు కొట్టుకోవటాలు, డిస్ప్యూట్స్ అనేవి, గొడవలు అనేవి. మనం చూస్తే కేసీఆర్ గారు బతికుండగానే వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో మనందరికీ తెలుస్తుంది. సో ఇక అటు ఆంధ్రాలో చూసుకుంటే ఇవన్నీ పాపం వైఎస్ఆర్ గారు అదృష్టవంతులు, ఇవన్నీ చూడకుండా అట్లీస్ట్ బతికిపోయారు, చనిపోయారు. కానీ ఇవన్నీ చూడటం చాలా బాధాకరం అండి. కాకపోతే పేరెంట్స్ కూడా ఇక ఉండే కొంది ఉండే కొంది ఇలానే ఉంటాయి. సో పేరెంట్స్ ఎక్కువ డిపెండెన్సీ పెట్టుకోకండి పిల్లల మీద. మీకంటూ <coughs> ఒక ఏంటి హాబీ లాంటిది, ఒంటరి అన్న ఫీల్ అవ్వకండి. ఇవాళ రేపు మనం పిల్లలతో కలిసి ఉంటామా ముసలితనంలో అన్నది గ్యారంటీ లేదు. ముసలితనంలో పిల్లలు చూస్తారని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయకండి. మనం వాళ్ళను కూడా ఏం ఓకే, ఇప్పుడే ఆగిపోయింది అది <laughs> ఊడ్చి. సో ఓకే, చూసారా సౌండ్ వస్తుంది, అది వెళ్తుంది ఇప్పుడు. ఫైన్, ఇప్పుడు మనకి క్లియర్గా ఉంటుంది. పిల్లలు మనల్ని చూస్తారు, లేదా మనం మన పేరెంట్స్ని చూసినా చూడకపోయినా, లేదా చూడకూడదు అన్న సిచ్యువేషన్ ఏమి ఉండదండి. పరిస్థితులు అంతే, బిజీ అలా అయిపోయినాయి సిచ్యువేషన్స్, మరి ఏం చేస్తాం. సో ఎక్కువ మీరు బాధపడకండి, మీకంటూ మీరు సెక్యూర్గా ఉండండి. వాళ్ళ లైఫ్ వాళ్ళని హాయిగా ఇండిపెండెంట్గా బతకనియండి. వాళ్ళకేమన్నా హెల్ప్ అవసరమైతే చెయ్యండి, లేదా గమ్మున మీ పని మీరు చూసుకోండి, అంతే కదా మరి. ఎందుకంటే ఇవాళ రేపు సిచ్యువేషన్స్ మారిపోయినాయి, బాగా బిజీ అయిపోయారు. బిజీ అయిపోవటం వల్ల వాళ్ళకి వాళ్ళకే టైం ఉండట్లే పాపం. ఇక మనల్ని మన గురించి అడిగి చూసే ఓపిక ఎవరికి ఉంటుంది? సో అదనమాట నేను చెప్పొచ్చేది. సో ఇంకా కొంచెం పసుపు కూడా వేస్తున్నాను దీంట్లో. సో అందుకని ఒక 50 పిల్లలకి పెళ్లి చేసామా అంటే పాపం వాళ్ళు కూడా బిజీ అవుతారండి. వాళ్ళ జాబ్స్ ఎలా ఉంటాయి, చాలా కష్టంగా ఉన్నాయి ఇవాళ రేపు. జాబ్ సెక్యూరిటీ లేదు. సో పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఏమన్నా చూడాల్సి వస్తే వాళ్ళకి మనం ఇన్ the sense కొంచెం మన పిల్లలు పెళ్ళైపోయిన తర్వాత సాధ్యమైనంత వరకు మనం వాళ్ళకి హెల్ప్, మనమే కదండి పిల్లల్ని పాపం హెల్ప్ చేయాల్సింది. వాళ్ళకి ఏమన్నా హెల్ప్ ఉంటే చేయటం, లేదా మన హాబీస్తో మనం బిజీగా ఉండటం అంతే. అంతకు మించి ఏమి ఎక్స్పెక్ట్ చేయటానికి లేదు. ఇవాళ రేపు అలానే ఉంది కదా. సో మనం ఏదో ఒక హాబీస్ అలవర్చుకోవాలి, ఏదో ఒకటి మనకి తగ్గట్లు మనం హ్యాపీగా ఉండటానికి. ఒంటరి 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 అని చావద్దు మనం. మా పిల్లలు మనల్ని వదిలేశారు, దూరం ఉన్నారు అని అస్సలు ఫీల్ అవ్వకండి. వాళ్ళ బాధలు వాళ్ళవి అంతే అని వాళ్ళకి వదిలేసేయండి. పిల్లల మీద వాళ్ళేదో చూస్తారని వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి. మీ పనులు, మీ సెక్యూరిటీ మీరు చూసుకోండి. అప్పుడే మనకి బాధలు ఉండదు, రిగ్రెట్స్ ఉండవు ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత. ఇంకా ఒక విషయం ఏంటంటే గొప్ప విషయం, అట్లీస్ట్ మనం రియలైజ్ అవ్వగలుగుతున్నాం ఇప్పుడు. అట్లా రియలైజ్ అవ్వకుండా పిల్లలు చూస్తారు అని పాపం మన కొంతమంది అనుకుంటే వాళ్ళు షాక్కి గురవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, దీన్ని నేను ఒక్క జస్ట్ వన్ వేసేసి మిక్సీ తీసుకొస్తాను. అప్పుడు మనం మంచిగా గోంగూరతో తాలింపు పెట్టుకోవచ్చు. ఓకే, అయిపోయింది. ఇలా వచ్చింది. ఇవాళ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మొత్తం కరెంట్ పాలిటిక్స్ దీని గురించే ఉంది. అటు ఆంధ్రాలో షర్మిల, తెలంగాణలో కవిత ఫ్యామిలీపై తిరగబడ్డారు. వాళ్ళ అన్నలకి చేటుగా నిలిచారు, వాళ్ళ నాన్న పరువు తీస్తున్నారు. ఇలానే ఉన్నాయి అన్నీ. సో ఏం చేస్తాం చెప్పండి, మనం సాధ్యమైనంత మన సిచ్యుయేషన్స్కి తగ్గట్లు మనం వెళ్ళిపోతూ ఉండాలి. అంతకు మించి దగ్గు వస్తుంది. మనకి ఇవన్నీ తప్పదు. డబ్బులున్న ఫ్యామిలీస్ అయినా డబ్బులు లేని ఫ్యామిలీస్ అయినా ఇవన్నీ కామన్ అయిపోయినాయి ఈ గొడవలు ఇప్పుడు. అది సో హ్యాపీగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసే విధంగా ఉంటే సరిపోద్ది. అప్పుడు ఎలాంటి బాధలు ఉండవు. ఇవాళ రేపు జనరేషన్ అలానే ఉంది కదండి. ఇక అంత పెద్ద ఫ్యామిలీస్లోనే మనం గొడవలు చూస్తున్నామంటే చూడండి, ఇక మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఏముంది? There is nothing. So మొత్తం పిల్లల మీద డిపెండ్ అయిపోదాం, పిల్లలు చూసుకుంటారు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా బిజీ ఉంటారు, అది అర్థం చేసుకోవాలి. చూసారా, తాలింపు పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. మన గోంగూర పచ్చడిని వేసేసాను. గోంగూర పచ్చడి, పప్పు, నెయ్యి, అబ్బా ఎంత బాగుంటుందండి. పిల్లలు అయితే భలే తింటారు చక్కగా. కొంచెం పప్పు జారుతూ ఉండి నెయ్యి వేసుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. దీంట్లో తినే ముందు ఆనియన్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఆనియన్స్ అవి తగులుతూ ఉంటాయి కదా, కొంతమందికి ఇష్టం ఉండదు ఆనియన్స్, కొంతమంది వేసుకుంటారు. నేను తినే ముందు ఆనియన్స్ వేసుకుంటాను, బాగుంటుంది అది. చేతులు కడుక్కొని వస్తాను ఇప్పుడు.
దీన్ని కొంచెం తిప్పుతున్నాను. అబ్బా! ఎంత స్మెల్ అండి, బా సూపర్ ఉంది. చూడండి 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 కదా, చాలా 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 బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం హాయిగా ఒక వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక ముద్ద తిన్నామంటే మనకి స్వర్గం కనిపిస్తుంది. అవునండి, స్వర్గమే కనిపిస్తుంది. దేవుడు మనకి బేసిక్ నీడ్స్, కోట్లు కోట్లు బ్యాంక్లో ఉన్న ఒక లెవెల్ తర్వాత ఏం ఉండదండి. కోట్లు కోట్లు అవి బ్యాంక్లో ఉంటాయి. దానివల్ల మనం మనశ్శాంతి, డబ్బు వల్ల మనశ్శాంతి, సంతోషం వస్తుంది అనుకోవటం అది కాదు. ఒక లెవెల్ వరకు మనం ఉండటానికి, తినటానికి, తిరగటానికి ఉంటే చాలు. మిగతావంతా బోనస్. వాటితో ఏం చేస్తాం? అవి బ్యాంక్లో ఉంటాయి, నంబర్స్ చెప్పుకుంటాం, ఇక ఏముండదు ఆ తర్వాత. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందా మీకు? గోంగూర పచ్చడి చక్కగా రెడీ అయిపోయింది. దీన్ని నేను దేంతో అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని చక్కగా తింటాను. ఎప్పుడు మధ్యాహ్నం, మిగిలితే సాయంత్రం తింటాం. కానీ ఈరోజు మాత్రం అది ఫినిష్ అయిపోద్ది. ఎంత వచ్చింది? కొంచెమే వచ్చింది. అసలు ఇప్పుడు కట్టలండి, చిన్న చిన్న కట్టలు కడుతున్నారు. ఆ కట్టలు ఒలిస్తే ఎంత, ఇప్పుడు నేను చూపించాను కదా మీకు గోంగూర పచ్చడి చేసి, ఆ కట్టలు 4 కట్టలు, అది ఒలిస్తే ఇంతనే, ఆ ఇంతతో ఇదిగో ఇంత వచ్చింది. సో అలా ఉంది మొత్తం కట్టలన్నీ నడమంత్రం కట్టలు అవి. అవి ఏం కట్టలు, ఏం కడుతున్నారు, ఆ విచిత్రం విచిత్రంగా వాళ్ళు కడతారు. నాకు అసలు అర్థమే కాదు ఆ 4 కట్టల్లో ఏంటో అది అని. రేట్ చూస్తే 20 రూపాయలకి 3 అని చెప్తారు. సో అలా ఉంది పరిస్థితి. ఆ 20 రూపాయలకి తెచ్చిన 4 కట్టల్లో ఇదిగోండి ఈ గిన్నె.
ఇంత వచ్చింది, గిన్నె నిండుగా కూడా రాలేదు, హాఫ్ వచ్చింది అంతే. సో దీంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది, పప్పులో తింటే ఇంకా బాగుంటుంది. మీరు ఎట్లా తిన్నా సరే గోంగూర దేవుడు మనకు ఒక డిష్, ఒక మంచి ఆకుల్లో ఒక మంచి ఆకుని మనం కనిపెట్టి చక్కగా వాడుకుంటున్నాము. సో మీరు ఎలా ట్రై చేస్తారు? నాకు తెలిసి బేసిక్గా అందరూ గోంగూర పచ్చడిని ఇలానే చేస్తారండి. గోంగూర రైస్ చేస్తారు. పచ్చళ్ళు డిఫరెన్స్ అనేవి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా సరే వీటిల్లో కొంతమంది ఉల్లిగడ్డలు వేస్తారు, కొంతమంది వేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు వేసుకోరు. అదొక్కటే డిఫరెన్స్ నేను చూసింది. రిమైనింగ్ మొత్తం సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది. కొంతమంది నూనెలో వేపిస్తారు. ఇంకా దాన్ని నూనెలో వేపి చంపడం ఎందుకు? నూనెలో వేస్తే అది నూనె గోంగూర, అది దానిలో ఉన్న పోషకాలు మొత్తం పటాపంచలవుతాయి నూనెలో. అందుకోసం నేను నూనెలో వేయట్లే. ప్రస్తుతానికి ఆయిల్లో పచ్చిమిర్చితో మగ్గిచ్చి చేశాను. ఇంకా మీకు కావాలంటే ఎండుమిర్చితో కూడా వేసుకోవచ్చు. అదనమాట పరిస్థితి. సో మీరు కూడా గోంగూర పచ్చడి ఎలా చేస్తారో నాకు చెప్పండి. ఏమన్నా డిఫరెంట్ అయితే నేను కూడా నేర్చుకుంటాను, ట్రై చేస్తాను. అదనమాట. సో ఈరోజు నా భోజనం గోంగూర పచ్చడి, బెండకాయ ఫ్రై, అంతే. ఆ రెండిటితో పెరుగేసుకొని ముగిస్తాము, చాలు. దేవుడిచ్చిన ఈ జీవితంలో రెండు రెండు వంటకాలు కూరలతో తింటమే మహాభాగ్యమని ఫీల్ అవుతాను. ఓకే, మరలా రేపు కలుద్దాము మరీ మంచి ముచ్చట్లతో. మళ్ళా ముచ్చట్లు పెట్టుకుందాం రేపు, అప్పుడు కలుద్దాం మళ్ళా. Until then, bye.